Swachha Ahobilam కోనేరు క్లీనింగ్లో ఎమ్మెల్యే Bhuma Akhilapriya శ్రమదానం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలోని ఎగువ అహోబిలంలో Swachha Ahobilam స్వచ్ఛ కోనేరు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Allagadda MLA Bhuma Akhilapriya స్వయంగా పాల్గొని ప్రజలు, యువత, విద్యార్థులు, అధికారులు కలిసి కోనేరు క్లీనింగ్ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Bhuma Akhilapriya మాట్లాడుతూ అహోబిలం ఒక పురాతన పుణ్యక్షేత్రం. ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఆలయ పరిసరాలు, కోనేరులు శుభ్రంగా ఉండటం మన అందరి బాధ్యత. ప్రభుత్వం ఒక్కటే చేస్తే సరిపోదు, ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి అని తెలిపారు. రాబోయే రోజుల్లో అహోబిలాన్ని మరింత అభివృద్ధి చేసి దర్శనానికి వచ్చే భక్తులకు త్రాగునీరు, రోడ్లు, పార్కింగ్, శౌచాలయాలు వంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. ఎవరికీ ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత నాదే అని స్పష్టం చేశారు. అలాగే నా పిలుపు మేరకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు శ్రమదానం చేసిన ప్రతి విద్యార్థి, యువకుడు, నాయకుడు, ప్రజలకు నా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలిపారు. Swachha Ahobilam కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని సామాజిక కార్యక్రమాల్లో ముందుకు రావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ప్రజల భాగస్వామ్యంతో విజయవంతంగా ముగిసింది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు Swachha Ahobilam కార్యక్రమము పిలుపునివ్వగానే అటు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న ఎన్సిసి పిల్లలు, అదేవిధంగా డిగ్రీ కాలేజ్ చదువుతున్న కేవి సుబ్బారెడ్డి, అనంతరామ్ సుబ్బారెడ్డి, అదేవిధంగా ప్రజ్ఞ డిగ్రీ కాలేజ్ పిల్లలు, వాలంటీర్లుగా వచ్చిన మరి ఇంటర్ చదువుతున్న పిల్లలు, ఇతర ప్రాంతాల నుంచి, అంటే మన ఆళ్లగడ్డ ప్రాంతం నుంచే కాకుండా అటు బనగానపల్లె నుంచి, నంద్యాల నుంచి, ప్రొద్దుటూరు నుంచి, జమ్మలమడుగు నుంచి, విజయవాడ నుంచి, అదేవిధంగా ఇతర ప్రాంతాలు హైదరాబాద్ నుంచి కూడా ఎంతో మంది ఈ రోజు వచ్చి Swachha Ahobilam కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగానే చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అహోబిలంకి వచ్చిన ప్రతిసారి అందరితో పాటు మేము కూడా అహోబిలం కోనేరు క్లీన్ చేస్తే బాగుంటుంది, కోనేరు క్లీన్ చేస్తే బాగుంటుంది అని అనుకునే వాళ్ళమే. కానీ ఒక స్టెప్ ముందుకెళ్ళి దాన్ని క్లీన్ చేసే కార్యక్రమం ఎప్పుడు చేయలేకపోవడం కూడా దురదృష్టము. కానీ ఇప్పుడు ఈ Swachha Ahobilam కార్యక్రమం కేవలం ఒక రోజు కార్యక్రమం కాదు, ఇది కంటిన్యూస్ గా ప్రతి వారం కూడా ఏదో ఒక కార్యక్రమం ద్వారా అహోబిలంని శుభ్రంగా పెట్టుకునే కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే గతంలో ఉన్నదానికన్నా ఇప్పుడు భక్తులు ఎక్కువ అహోబిలంకి రావడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా అహోబిలము నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలని ఎంతో మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. గతంలో ఇంతకు ముందు ఎప్పుడు స్వాతి నక్షత్రం చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు స్వాతికి కొన్ని లక్షల మంది వస్తున్నారు. ప్రతి సాటర్డే కూడా ఎక్కువ భక్తులు పెరుగుతున్నారు, ఆదివారం పూట భక్తులు పెరుగుతున్నారు, హాలిడేస్ అంటే భక్తులు పెరుగుతున్నారు. సో వచ్చిన భక్తులకి ఇబ్బందికరంగా లేకుండా వచ్చిన భక్తులు ఎంతో దూరం నుంచి వచ్చే వాళ్ళు చూసిన వెంటనే శుభ్రంగా ఉంటే వాళ్ళు కూడా భక్తితో దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. ఈ రోజు ఎగువ అహోబిలంలో కోనేరు క్లీన్ చేసే విషయంలో ఆడపిల్లలతో సహా బ్రహ్మాండంగా అందరు చాలా చాలా కష్టపడి పనిచేస్తారు. చిన్న చిన్న కూడా డీటెయిల్ కూడా ఎక్కడ వదలకుండా అందరూ పార్టిసిపేట్ చేసుకున్న స్టూడెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మన అహోబిలం, మన ఆళ్లగడ్డ, మన రాష్ట్రం, మన దేశాన్ని మనం శుభ్రంగా పెట్టుకుంటే మన దేశం కూడా బాగుపడుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ స్టూడెంట్స్ అందరికీ స్వచ్ఛందంగా వచ్చిన ప్రతి ఒక్కరికి, ఫ్యామిలీస్ లో కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి హెల్ప్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ మేలు మర్చిపోలేనని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో మేము అహోబిలంలో ఏం చేయబోతున్నాము, ఇప్పుడు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకు కూడా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్, ఈరోజు ఆదివారం అయినా కూడా అటు ఎంపీడీఓ గారు కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.